సార్, నేను సెకండ్ బిఏ చదువుతున్నా. పేరెంట్స్ మీద కూడా ప్రిన్సిపల్ మేడం చేంజ్ చేసుకుంటారు. క్రిస్మస్ హాలిడేస్కి వెళ్ళి సార్, నేను వన్ డే లేట్గా వచ్చిన. ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక నేను వన్ డే లేట్గా వచ్చిన సార్. మా మమ్మీని కొడితే గోర్లు గీరుకున్నాయి సార్. మా మమ్మీకి నెయిల్స్ గీరుకున్నాయి. ఇప్పటికీ మా మమ్మీ వాళ్ళు కాలేజ్కి నన్ను డ్రాప్ చేయడానికి రావాలంటే భయపడతారు.
అంటే పేరెంట్స్ మీద దాడి చేస్తుందా?
మేము ఒక్క పేరెంట్స్ మీద కూడా దాడి చేస్తారు సార్. మేము ఏమైనా మాట్లాడితే మమ్మల్ని కూడా గట్టిగా బెదిరిస్తారు. ఫోన్లు తీసి మమ్మీ తీసివేస్తారు సార్. ప్రిన్సిపల్ మేడం పైనుంచి వెళ్ళి దుంకుతాను కూడా అంటారు. అదే సార్ మా ప్రాబ్లం. మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు, మాకు చేంజ్ అవ్వాలి ప్రిన్సిపల్ మేడం.
ఉమ్.
మేము కాలేజ్కి లేట్.
సార్.